అందరికీ నమస్కారం అండి. ప్రధానంగా ఈ ఆగస్టు మాసంలో మీనరాశి వాళ్ళకి, అంటే రాసుల్లో ఆఖరి రాశి అయినటువంటి మీనరాశిలో పుట్టిన వాళ్ళకి, అంటే ఇప్పుడు దా అక్షరంలో ది ఉంది సరే, ధీరజ్ అంటారు కదా. అలాగే మనకి పేరులో దు కానీ ఇం కానీ ఝా కానీ ఝాన్సీ అంటారు కదా, ధాత్రి అంటారు కదా. అలా అంటే ఏంటంటే పూర్వభాద్ర 4వ పాదం కానీ, ఉత్తరాభాద్రలో ఉన్నటువంటి 4 పాదాలు కానీ, రేవతిలో 4 పాదాలు. ఈ రేవతిలో 4 పాదాలకు మొదటి అక్షరం ఏంటి? దేతో కానీ దోతో కానీ చార్మి అంటారు కదా, చాతో కానీ చిదానందం అంటారు కదా. అట్లా ఇలా ఈ అక్షరాలతో పేరు నామనక్షత్రం ఎప్పుడు ఉపయోగపడుతుందంటే మీకు జన్మ నక్షత్రం తెలియనప్పుడు మాత్రమే నామనక్షత్రం ఫాలో కండి. జన్మ నక్షత్రం తెలిస్తే జన్మ నక్షత్రం ఎవరైతే ఈ 9 పాదాలు ఉంటారో వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుంది. అలాగే ఆగస్టు 16 నుంచి రవి రాశి మార్పు చెందుతుండడం వల్ల ఏంటంటే చిన్న తరహా ప్రయోజనాలు మనకి అద్వితీయార్థంలో చూడగలుగుతారు. అలాగేంటంటే ఈ బంధువులు, రిలేషన్స్ ఉంటారు కదా, వీళ్ళతో సందడిగా ఉంటుంది మీకు నెలంతా. క్రయ విక్రయాలు కూడా చాలా సక్రమంగా ఉత్సాహంగా పాల్గొంటారు. అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఇటు ఆరోగ్యంలో కానీ, విద్యలో కానీ, కుటుంబంలో కానీ, ఆర్థిక పరిస్థితుల్లో కానీ పెద్ద పెద్ద సవాళ్లను కూడా ఎదుర్కొని నిలబడతారు మీ నెలల్లో. అలాగే ఉద్యోగస్తులకి మంచి సానుకూలంగా ఉంటుంది వాతావరణము. మీ ఆత్మస్థైర్యంతో గనక మీ పనిని మీరు సమర్థవంతంగా పూర్తి చేసి మెప్పు పొందుతారు. మీరు సహోద్యోగుల మద్దతు ఉంటుంది. అలాగే కేతువు పదో ఇంట్లో ఉండటం వల్ల ఈ చిన్న చిన్న ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉంటాయి. పని విషయంలో కొంత అసంతృప్తి ఉన్నప్పటికీ కూడా, నిరాశకి గురైనప్పటికీ కూడా అంతిమంగా మీరు చేసిన వర్క్ పర్ఫెక్ట్ అనేది ఎక్స్పోజ్ అవుతుంది. మీరు మీ పనితీరుని ఏంటంటే కొంచెం మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించండి. ఈ కొత్త కొత్త లేటెస్ట్ టెక్నాలజీకి ఇంప్లిమెంట్ చేసుకున్నా కూడా మీకు అది అనుకూలవంతంగా పనిచేస్తుంది. అలాగే మీరు ఈ కంబైన్డ్ టీం వర్క్ అంటారు కదా, కంబైన్డ్ స్టడీస్ చేయటం కానీ విద్యార్థులు ఆఫీస్లో కూడా పక్క వాళ్ళని కలుపుకుని ముందుకు వెళ్ళటం అంటారు కదా, ఇలా కలిసి అభిప్రాయాలు ఒకళ్ళకొకళ్ళు షేర్ చేసుకుని ముందుకు వెళ్ళడం వల్ల మీకు మంచి అనుకూలంగా ఉంటుందని చెప్పచ్చు. అలాగే ఈ ఆర్థికంగా అయితే మధ్యస్థంగా ఉంటున్నప్పటికీ ఆదాయం పెరుగుతూ ఉంటుంది. ఖర్చులు తగ్గించుకోవాలి. శని యొక్క ఏంటంటే ఈ ద్వాదశంలో 12వ ఇంట్లో తిరోగమన స్థితిలో ఉండటం వల్ల, అలాగే బుధుడు శుక్రుడు 6వ ఇంట్లో ఉండటం వలన ఈ ఎక్స్పెండిచరు ఖర్చులు ఇబ్బంది కలిగిస్తాయి. ఆర్థికంగా ఒకసారి పడిపోయే పరిస్థితి ఏముండదు, కొంచెం తడువుకున్నట్టు ఉంటుంది. కనుక ఏంటంటే కొంచెం ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ చేసుకుని ఆర్థికంగా ఒక ప్రణాళిక కనుక నిర్ణయించుకుని మీరు ఈ ఆర్థిక స్థిరత్వాన్ని నిలబెట్టుకోవచ్చు. అంటే మీ స్వయం కృషితో దాన్ని మార్చుకోవచ్చు, అంతకుమించి ఇబ్బందులు ఏం లేవు. విద్యార్థులకైతే నెల కొంత సవాలుగా ఉంటుంది, అంతరాయాలు అవాంతరాలు కూడా ఎదురవుతాయి. ఏమాత్రం నిరాశ పడబాకండి, కష్టపడి చదవండి, మంచి ఫలితాలు సాధించండి. ధ్యానము, యోగా వంటివి విద్యార్థులు చేస్తే ఏకాగ్రత పెరుగుతుంది వారికి. సమయాన్ని ఎట్టి పరిస్థితుల్లో వృధా చేయకుండా వినియోగించుకోండి, సక్రమంగా వినియోగించుకోండి, క్రమశిక్షణగా చదవండి. ఉపాధ్యాయులు చేసినటువంటి ప్రతి సలహాని పరిగణలోకి తీసుకోండి. ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. మీరు ఇంకా ఏం చేయాల్సిందంటే మీ సహోద్యోగుల్లో ఉన్నటువంటి ప్రావీణ్యాన్ని గుర్తుపెట్టుకుని గమనించి దాన్ని మీరు ప్రాక్టీస్ చేస్తే కూడా మీరు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఫ్యామిలీ లైఫ్కి వస్తే ఏంటంటే కుటుంబ జీవితంలో ఈ నెలలో కూడా సోదర సోదర అంటే అప్పచెల్లెళ్ళు అమ్మదమ్ములతో సన్నిహితంగా మెలిగే అవకాశము, వాళ్ళు సన్నిహితం దగ్గరయ్యే అవకాశం కూడా మీకు ఉంటుంది. వారికి మీ సహాయం అవసరమయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి మీ సహాయంతో వారి మనసును దోచుకోండి. వారి అవసరాలను గుర్తించి వారు మనసెరిగి మీరు మన మనసుకి దగ్గరకండి. కుటుంబ సభ్యులతో కలిసి చక్కగా సమయం వెచ్చించండి. వారి అభిప్రాయాలను గౌరవించండి. దానితో సిమిలర్గా మీ జీవిత భాగస్వామి ప్రాధాన్యత ఇవ్వటం మటుకు మర్చిపోబాకండి. ఇక హెల్త్ విషయానికి వస్తే ఏంటంటే ఈ నెలలో ప్రత్యేక శ్రద్ధ అవసరమేం లేదు. కొన్ని కొన్ని చిన్న విషయాల్లో, ఆహార విషయాల్లో శ్రద్ధ అవసరము. ముఖ్యంగా మొదటి నెల భాగంలో అనారోగ్యం పట్ల కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం మొదటి భాగంలో అయితే వస్తుంది. కానీ తగినంత విశ్రాంతి తీసుకోవటం కానీ, సరైన బయట ఆహారం తీసుకోకపోవటం వల్ల దీన్ని అధిగమించేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. మీరేం చేస్తారంటే ఇంకా పరిహారం కోసం ఈ గురువారం రోజు ఏదైతే ఉందో గురువుకి దత్తాత్రేయుని యొక్క పూజ కానీ, త్రిమూర్తాత్మక స్వరూపం కాబట్టి, అలాగే విష్ణు అర్చన కానీ, చేయటం వల్ల గురుగ్రహ దోషాలు తొలగి ఆరోగ్యము, సంపద, విద్యారంగంలో కూడా మంచి అభివృద్ధి సాధిస్తారు. కనుక ఏంటంటే మీరు ప్రధానంగా ఈ నెలలో చేయవలసింది ఏమిటంటే ఈ దత్తుడి యొక్క ప్రార్థన చేయటము, పసుపు రంగు వస్త్రాలు ధరించటము, పసుపు రంగు పూలతో పూజించటము. వీరి ద్వారా మీరు ఖచ్చితంగా ముందుకెళ్ళి ఈ నెలంతా కూడా మంచి అభివృద్ధిలోకి దైవానుగ్రహంతో ముందుకు వెళ్ళి మీరు ఉన్నత స్థితికి ఎదుగుతారని, మీనరాశి వాళ్ళకి గురువు మంచిగా అనుగ్రహిస్తారని, మీరు జీవితం వృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మీకు యాక్చువల్గా మీనరాశి వాళ్ళకి గురువు మీకు ధనుసు రాశి వాళ్ళకి కానీ మీనరాశి వాళ్ళకి కానీ అనుకూలంగానే ఉంటుంది. కాబట్టి ఈ చిన్న చిన్న అంటే విష్ణు ఆరాధన కానీ దత్తుడు ఆరాధన అంటే ఇప్పుడు ఈ సాయిబాబాని కూడా దత్త అంశగా చూస్తాం కాబట్టి ఆయనకు కానీ, లేదా ఏంటంటే ఈ దత్తుడి గుడులు ఈ గాణగాపురం కానీ అటువంటి దర్శించటం కానీ, లేకపోతే ఏంటంటే మీకు మంత్రోపదేశం చేసినటువంటి గురువుకి మీరు పాదపూజ చేయటం వల్ల ద్వారా కానీ మీరు గురు అనుగ్రహం బ్రహ్మాండంగా పొందేటువంటి అవకాశం ఉంది. అలాగే మీరు ఎప్పటికీ కూడా ఈ జటాధరం పాండురంగం సులహస్తం కృపానిధిం సర్వరోగహరం తేవం దత్తాత్రేయం అహం భజే ఈ శ్లోకాన్ని చక్కగా స్మరణ, నిరంతర నామస్మరణ చేయటం వల్ల కానీ గురు అనుగ్రహం మీ మీద స్పష్టంగా ఉంటుంది. కనుక ఇది గురు స్తోత్రం చేయటము, గురు పూజ చేయటము, గురు అనుగ్రహంగా ఉండేటువంటి పచ్చని వస్త్రాలు ధరించడం కానీ, పచ్చని అరటిపళ్ళు దానం చేయటం వల్ల కానీ కూడా మీకు శుభం కలిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ చిన్న చిన్న రెమెడీలు పాటించి మీరు ఈ నెలంతా కూడా మంచి వృద్ధిలోకి వెళ్ళి మంచి అభివృద్ధి సానుకూలమైనటువంటి వాతావరణంలో ముందుకు వెళ్ళి భగవద్ అనుగ్రహము, గురు అనుగ్రహంతో అభివృద్ధి సంపూర్ణంగా సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.